నమస్కారం అండి. సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం ఈ మంగళగిరి పట్టులో స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ చూపిస్తున్నామండి. ఈ యాక్చువల్గా ఇవన్నీ కూడా ఇప్పుడు గత వీడియో కూడా సింపుల్ ఇక్కత్ కానీ ఇవి కానీ 3D saris కానీ ఇవి యాక్చువల్గా డిస్కౌంట్ ఇచ్చే ఐటమ్ కాదండి. కాకపోతే ఏంటంటే మన కస్టమర్స్ కోసం ఈ శ్రావణ మాసంలో మేము ఇచ్చే గిఫ్ట్ తరపు గిఫ్ట్ అనుకొని మీరు తీసుకుంటున్నారు. అలాగే ఈ వీడియో కూడా సక్సెస్ చేయండి. ఇది కూడా చూడండి అండి, ముందు ఫస్ట్ saree చూడండి ఒకసారి. చాలా కాలం అయింది వీడియో పెట్టింది, మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇది మంగళగిరి పట్టులో స్మాల్ ఇక్కత్ బోర్డర్ అంటామండి. అంటే సింపుల్గా ఉంటుంది అనమాట. టోటల్ బోర్డర్ వచ్చేటప్పటికి మీకు ఇక్కత్ కానీ జరీ కానీ టోటల్ బోర్డర్ వచ్చేటప్పటికి 4 to 5 inches మాత్రమే ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది saree. ఇది వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ పాట్నా వస్తుంది. saree అంతా కూడా కనకాంబరం saree అండి. ఇది కనకాంబరం విత్ సీ గ్రీన్. ఇది మనం స్మాల్ ఇక్కత్ బోర్డర్ అంటామండి ఈ saree ని. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1400 అండి. మనం అమ్ముతున్న రేటు చాలా రీజనబుల్గా అమ్ముతున్నామండి చాలా కాలం నుంచి కూడా. కాకపోతే ఇప్పుడు ఈ శ్రావణ మాసం సందర్భంగా మీకు 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే నియర్లీ మీకు 200 రూపీస్ దగ్గర దగ్గరగా లెస్ ఇస్తున్నట్లకే. మీరు 100 రూపీస్ లెస్ అంటే 1400 saree కి మీరు 1300 పే చేస్తే చాలండి. 100 రూపీస్ లెస్ చేసి షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటాం అనమాట. అంటే మీకు 1300కే మీ ఇంటికి చేరుస్తామండి ఈ శారీస్ని. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ తోటి వచ్చామండి ఈ వీడియో. చాలా కలర్స్ ఉన్నాయండి, నియర్లీ 40 కలర్స్ ఉన్నాయండి, 40 షేడ్స్. కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, అంటే ప్రతి saree కూడా మీకు ఏంటి అంతా ఎక్స్ప్లెయిన్ చేయనండి, కలర్ మాత్రమే చెప్తాను అనమాట. ఇది మంగళగిరి పట్టులో స్మాల్ ఇకత్ బోర్డర్ శారీస్ అండి. First colour sea green with కనకాంబరం అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది రెడ్ విత్ ఎన్ఎస్ గ్రీన్ అండి. ఇది రెడ్ విత్ ఎన్ఎస్ గ్రీన్. ఇది సీ గ్రీన్ కాదండి, సీ గ్రీన్ లాగా కనిపిస్తుంది. చూడండి ఇక్కత్ బోర్డర్ ఎంత బాగుందో, సింపుల్ ఇక్కత్ బోర్డర్ అండి ఇది. సారీ, స్మాల్ ఇక్కత్ బోర్డర్ అండి ఇది. మంగళగిరి పట్టులో స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అన్నమాట. చూడండి ఎన్ఎస్ గ్రీన్ అండి ఇది. రెడ్ కి ఎన్ఎస్ గ్రీన్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో అండి. పాట్నా వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో అంటే పళ్ళు బ్లౌజు మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది. saree అంతా కూడా రాయల్ బ్లూ కలర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇక్కత్ బోర్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. రాయల్ బ్లూ saree అండి ఇది.
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ కి కలర్ saree అండి ఇది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది కనకాంబరానికి గ్రే కలర్ అండి. కనకాంబరం విత్ గ్రే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, కలర్ saree Mangalagiri pattu స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. ఇది సీ గ్రీన్ విత్ కలర్ saree అండి. చాలా మంచిగా ఉందండి కలర్. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ వాడేమండి మెటీరియల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ విత్ కనకాంబరం అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ వస్తుంది. చూడండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. saree అంతా కూడా కనకాంబరం కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. saree అంతా కూడా పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్. ఇది యాక్చువల్ గా కల్నాటి saree అండి, అందువల్ల మీకు ఈ షేడ్ వచ్చింది అనమాట. డైరెక్ట్ మనకి ఈ షేడ్ రాదు, డైరెక్ట్ కలర్స్ లో ఉండదండి. ఇది కల్నాటి నేస్తేనే వస్తుంది ఈ saree, పీచ్ కలర్. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. saree వచ్చేటప్పటికి కల్నాట్ వస్తుందండి ఇది. చూడండి ఎంత బాగుందో కల్నాట్ saree ఇది. ఇది మ్యాంగోకి గ్రే కలర్ వేసామండి. మ్యాంగోకి గ్రే కలర్ కల్నాట్ saree చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree వచ్చేటప్పటికి కల్యాణ saree అనేది. ఇది బేబీ పింక్ విత్ వంగ పువ్వు రెండు కలిపి నేసామండి. బేబీ పింక్ వంగ పువ్వు రెండు కలిపి నేసాము. పింక్ ప్లస్ వంగ పువ్వు అనమాట. అందువల్ల చాలా డిఫరెంట్ గా కనిపిస్తుందండి ఇది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజు, saree వచ్చేటప్పటికి కల్యాణ saree అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్న. దీన్ని డ్రాప్ కలర్ అంటామండి. అంటే డార్క్ బిస్కెట్ కలర్, అంటే గోధుమ కలర్ షేడ్ లో ఉంటుందండి. తేనె కలర్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. డ్రాప్ కలర్ అంటామండి. డార్క్ డ్రాప్ కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. saree అంతా కూడా డ్రాప్ కలర్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇదో కలర్ కాంబినేషన్ అనేది మ్యాంగో పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో వస్తుంది మీకు. saree అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి ఇది. డార్క్ గ్రే కలర్ saree చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
Mango with dark grey colour. చూడండి, ఇవి మంగళగిరి పట్టులో స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. సింపుల్ గా ఉంటుంది బోర్డర్, ఒక 5 ఇంచెస్ ఉంటుంది. పై వైపున వచ్చేటప్పటికి మీకు 2.5 ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఇవి యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 1400. మనం దీనికి 100 రూపీస్ లెస్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. సో ఈ ఆఫర్ని మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నామండి. చూడండి, మీరు ఎక్కువ మంది ఇష్టపడుతున్న కలర్ కాంబినేషన్ అండి ఇది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. క్రీము పళ్ళు బ్లౌజు, saree అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree, చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. బాటిల్ గ్రీన్ కలర్ saree వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు క్రీమ్ కలర్ అండి. ఇది మనం ఈ మధ్య అన్ని ఐటమ్స్ లో కూడా ప్రతి మోడల్లో కూడా ఈ కాంబినేషన్స్ వేయిస్తున్నాం అండి. ఫస్ట్ ఇవే అయిపోతున్నాయండి. చాలా మంచిగా ఇష్టపడుతున్నారండి వీటిని, కలర్ కాంబినేషన్స్ ని. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్. saree అంతా కూడా పింక్ కలర్ అండి. కొంచెం బేబీ పింక్ కంటే కొంచెం డార్క్ కలర్ పింక్. బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, ఇక్కత్ బోర్డర్. ఈ బోర్డర్ లో కొన్ని శారీస్ కి గోల్డ్ జరీ వాడాము, కొన్ని శారీస్ కి సిల్వర్ కలర్ జరీ వాడామండి. మీకు ఏది కావాలో, ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చాలా చాయిస్ ఉందండి, కలర్ చాయిస్. మీకు నియర్లీ 40 షేడ్స్ చూపిస్తామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ విత్ పింక్ కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది. saree అంతా వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో saree, మ్యాంగో కలర్ saree అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత బాగుంది. రత్నావళి పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి ఉంటుంది. saree ఎంత వచ్చేటప్పటికి మీకు ఇది కల్నేత saree అండి. మస్టర్డ్ మీద పెసరపచ్చని వేసిందండి. ఇది మస్టర్డ్ మీద పెసరపచ్చని వేసిన saree అండి. అందువల్ల ప్యూర్ పెసరా కాదు, మస్టర్డ్ కాకుండా ఉంటుందండి కాంబినేషన్. లైట్ పెసరలాగా కనిపిస్తుందండి మీకు. యాక్చువల్గా ఇది కల్నేత saree అండి, మస్టర్డ్ విత్ పెసర అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ విత్ రాయల్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజు, దీనికి బ్లౌజ్ కట్ చేస్తుందండి, విడిగా ఉంది, ఇస్తాము బ్లౌజ్ పీస్ కూడా.
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ కలర్ వస్తుంది. saree అంతా కూడా రాయల్ బ్లూ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో saree. రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ అంటే రాయల్ బ్లూ అండి, మనం ఆర్ బ్లూ అంటాం వాడుక భాషలో. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇక్కడ బోర్డర్ కానీ saree కానీ చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీరు ఖచ్చితంగా ఉపయోగపెట్టుకోండి. 1400 రూపాయల శారీని కేవలం 1300కి ఇస్తున్నాం మనం, 100 రూపీస్ లెస్ చేసి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది పెసరా విత్ రాయల్. ఇది కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ మిలిటరీ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. saree అంతా కూడా మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. దీన్ని మిలిటరీ గ్రీన్ అంటామండి. ఈ షేడ్ ని చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్. గ్రీన్ లో ఇది కాంబినేషన్ అనమాట. మిలిటరీ గ్రీన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మనం దాదాపుగా అన్ని మోడల్స్ లో కూడా ఈ కలర్ కాంబినేషన్స్ మెయింటైన్ చేస్తామండి. ఇవి మావి 100% పక్కా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మేము చాలా గట్టిగా చెబుతున్నాం. ఇంకా మా కస్టమర్స్ కొంతమంది వ్యూవర్స్ ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అయినా అని అడుగుతున్నారు. ఎందువల్ల అంటే ఫినిషింగ్ మీకు పవర్లూమ్ saree వచ్చినట్టుగా ఉంటుందండి మా హ్యాండ్లూమ్ శారీస్. మా వ్యూవర్స్ అంత నీట్గా నేస్తారండి. సీనియర్ సిటిజన్స్ ఆల్మోస్ట్ అందరూ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజు, saree అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుందండి మీకు, లైట్ ఆరెంజ్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు బ్లౌజు, ఇది బ్లౌజ్ బ్లాక్ కలర్ వస్తుంది. saree అంతా కూడా లైట్ ఆరెంజ్ కలర్ saree అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. బ్లాక్ కి ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree వచ్చేటప్పటికి కల్నేత saree అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో కల్నేత. ఇది పింక్ మీద గ్రీన్ వేసామండి, లైట్ గ్రీన్ వేయించాము, పిస్తా టైప్ అనమాట. పింక్ విత్ లైట్ గ్రీన్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది అండి. పింక్ షేడ్ పిస్తా షేడ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కల్నేత saree అనేది పెసరకి కల్నేత అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడుగుతుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ విత్ మ్యాంగో అండి. ఇది రెగ్యులర్ కాంబినేషన్ అండి, చాలా మంది ఇష్టపడుతుంటారు ఈ కలర్ కాంబినేషన్ ని. saree అంతా కూడా మీకు మ్యాంగో కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. saree మొత్తం మ్యాంగో కలర్ వస్తుంది అనమాట. మా శారీస్ కి ప్రతి శారీకి కూడా లాస్ట్ లో బ్లౌజ్ పీస్ ఉంటుందండి. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మీకు అబోవ్ 80 పాయింట్స్ ఉంటుందండి కంపల్సరీ. కొన్ని కొన్ని బ్లౌజ్ పీసెస్ అయితే అప్ టు మీటర్ వరకు కూడా వస్తాయండి. 80 పాయింట్స్ అయితే తగ్గదండి బ్లౌజ్ దేనిలో కూడా.
చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ చంద్రకాంత్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది. saree అంతా కూడా చంద్రకాంత కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చంద్రకాంత కలర్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. saree వచ్చేటప్పటికి మీకు రాయల్ బ్లూ అండి. ఇది చూడండి, royal blue with orange combination అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree. ఇక్కత్ బోర్డర్ చూడండి, సింపుల్ గా ఉంటుంది విత్ జర్రీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Orange with royal blue combination అండి. కలర్ కాంబినేషన్ అండి వెరైటీగా ఉంటుందండి. పింక్ విత్ రత్నావళి అండి. ఇది మీడియం రత్నావళి అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ వస్తుంది. saree అంతా కూడా మీడియం రత్నావళి కలర్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి saree. ఈ కలర్ కాంబినేషన్ మంచి హిట్ కాంబినేషన్ అండి. ఇది మీడియం రత్నావళి విత్ పింక్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మంచి షైనీగా కూడా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది. saree అంతా కూడా పిస్తా కలర్ అండి. చూడండి, పిస్తా కలర్ ఎంత బాగుందో saree. బ్లాక్ మీద పిస్తా కలర్ saree అనమాట ఇది. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ ఉంటుంది. saree అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్ అండి. మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది మిస్ చేసుకోవద్దండి. 4-5 శారీస్ ఉన్నాయి. స్పెషల్ గా నేయించామండి ఈ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది కూడా. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా కల్నేత saree అండి. చూడండి, కల్నేత saree ఎంత బాగుందో. ఇది పీ గ్రీన్ కి రత్నావళి కల్నేత అండి. పీ గ్రీన్ కి రత్నావళి కల్నేత సేమ్ మన కంచిపట్టు చీర ఉన్నట్టు ఉంటుందండి. ఇది మంచి కాంబినేషన్. పీ గ్రీన్ కి రత్నావళి కల్నేత saree అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మంచి షైనీగా కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ ఆరెంజ్ అండి. ఇందాక మీకు లైట్ ఆరెంజ్ చూపించాను. ఇది కలర్ టు కలర్ ఆరెంజ్ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ప్యూర్ ఆరెంజ్ అన్నమాట. చాలా బాగుంటుందండి. ఆరెంజ్ కలర్ చాలా మంది ఇష్టపడుతుంటారు. రత్నావళి విత్ ఆరెంజ్ అండి. మీకు మంచి కలర్ చాయిస్ ఉందండి ఈసారి. అంటే జనరల్ గా మేము ఎప్పుడు వీడియో చేసినా ఒక 20-25 కలర్ చేస్తామండి. బట్ ఈసారి ఏంటంటే దాదాపుగా 40 కలర్స్ పైనే వీడియో చేస్తున్నామండి. సో మంచి కలర్ చాయిస్ ఉంటుంది మీకు, మంచి ఆఫర్ కూడా ఇస్తున్నాము. ఇది కేవలం ఈ శ్రావణ మాసం వరకే ఇస్తామండి. 1400 రూపాయల శారీని 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. ఇది ఒక colour combination. Next colour combination అనేది ఆరెంజ్ కలర్ లోనేనండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా పీ గ్రీన్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Pea green with orange colour పళ్ళు బ్లౌజ్, మంచి కలర్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్, సారీ రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా డార్క్ కలర్ అండి. ఇది డ్రాప్ కలరే, డ్రాప్ కాంబినేషన్ అన్నమాట. దీన్ని డార్క్ కలర్ అంటే బిస్కెట్ కలర్, అంటే లైట్ గోధుమ కలర్ అంటాం మనం జనరల్ గా.
అంటే 8/8 కాదు.
యాక్చువల్ గా దీన్ని మా వీవింగ్ లాంగ్వేజ్ వచ్చేటప్పటికి దీన్ని డ్రాప్ కలర్ అంటారండి.
అంతే.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్. రత్నావళి పళ్ళు బ్లౌజ్ కి డార్క్ డ్రాప్ కలర్ అండి, డ్రాప్ అంటాం అనమాట కలర్ అనేది. చాలా మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ అనేది. పెసర పచ్చ విత్ బేబీ పింక్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసర పచ్చ కాంబినేషన్ వస్తుంది. saree అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి. చాలా రెగ్యులర్ కాంబినేషన్ అనేది పెసర విత్ బేబీ పింక్ అనేది చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది. కల్నేత saree అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా యాక్చువల్ గా ఇది చంద్రకాంత్ అండి కలర్. ఈ చంద్రకాంతకి కల్నేత వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వేసామండి. చంద్రకాంత మీద క్రీమ్ కలర్ కల్నేత, చాలా డిఫరెంట్ కలర్ వస్తుంది. మంచి షైనీగా ఉంటుంది saree. ఈ కలర్ కాంబినేషన్ కూడా దేనిలో వేయించినా కానీ ఏ మోడల్లో అయినా సరే చాలా ఫాస్ట్ సేల్ ఉందండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్, చంద్రకాంత మీద క్రీమ్ కలర్ saree అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రత్నాల కలర్ saree వస్తుంది. కొంచెం డార్క్ పింక్ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది పింక్ saree వచ్చేటప్పటికి మీకు డార్క్ రత్నావళి వస్తుందండి. ఇందాక మీడియం రత్నావళి చూపించాను, లైట్ రత్నావళి కూడా వస్తుందండి. అది ఇంగ్లీష్ కాంబినేషన్ కింద వస్తుంది. ఇది వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి విత్ డార్క్ పింక్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి.
ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్. saree అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, దీన్ని దమయంతి పచ్చ అని కూడా అంటారండి. దమయంతి పచ్చ అని కూడా అంటారు దీన్ని. మనం బాటిల్ గ్రీన్ అని పిలుస్తాం అనమాట. చాలా బాగుంటుందండి colour combination. Orange with bottle green అండి. చూడండి, ఇక్కత్ బోర్డర్ కూడా చాలా సింపుల్ గా సూపర్ గా ఉంటుందండి. 5 ఇంచెస్ లోపే ఉంటుంది బోర్డర్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. saree వచ్చేటప్పటికి మీకు కల్నేత saree వస్తుందండి. ఇది గ్రీన్ మీద కనకాంబరం కల్నేత అండి. గ్రీన్ విత్ కనకాంబరం కల్నేత అనమాట. చూడండి, మీకు రెండు షేడ్లు కనిపిస్తుంటాయి ఆల్మోస్ట్. గ్రీన్ షేడ్, కనకాంబరం షేడ్ కూడా కనిపిస్తుందండి. ఇది ఒరిజినల్ కంచి పట్టు చీర కాంబినేషన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి కాంబినేషన్. గ్రీన్ విత్ కనకాంబరం కల్నేత saree అండి. బ్లాక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ లోనే ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, ఇది నావీ బ్లూ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి నావీ బ్లూ saree అండి. ఇది ఇందాక మీకు ఆర్ బ్లూ చూపించాను, బాటిల్ గ్రీన్ చూపించాను. ఇది నావీ బ్లూ అన్నమాట. చాలా బాగుంటుందండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ వస్తుంది. లేటెస్ట్ గా బాగా అందరూ ఇష్టపడుతున్న కలర్ కాంబినేషన్ అండి ఇది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ అండ్ వైట్ అండి. saree అంతా కూడా వైట్ కలర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ ఉంటుంది అనమాట. చూడండి, ఇది క్రీమ్ కాదండి, పక్కా వైట్ కలర్ saree అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వైట్ కలర్ saree అనమాట. Black and white. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అడగండి. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ కాంబినేషన్స్, అందుకని నేస్తున్నాము వాళ్ళ కోసమని. ఎవరికైనా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ తీసి అడగండి. Black and white. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా కనకాంబరం saree అండి. చూడండి, కనకాంబరం అంటే ఒరిజినల్ కనకాంబరము విత్ సీ గ్రీన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Orange with bottle green ఇందాక చూపించానండి, ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్ మీకు. కాకపోతే ఆరెంజ్ డార్క్ గా ఉంటుందండి, ఈ ఆరెంజ్ లైట్ కాంబినేషన్ అనమాట. లైట్ ఆరెంజ్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ లైట్ ఆరెంజ్ ఉంటుంది. saree అంతా కూడా బాటిల్ గ్రీన్ యాజ్ it గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుందండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది సూపర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ పెసర అండి. డార్క్ పెసర పచ్చ saree ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ వస్తుంది. saree అంతా కూడా డార్క్ పెసర అండి. చూడండి, ఇది కూడా చాలా మంది ఇష్టపడతారండి. బ్లాక్ విత్ పెసర కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి saree. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ వస్తుంది అనమాట. saree అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చూడండి, క్రీమ్ కలర్ saree చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ వస్తుంది. పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా వేయించామండి. కొంచెం జరీ ఎక్కువ వాడాము. రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బార్డర్ కూడా స్మాల్ ఇక్కత్ బార్డర్ అండి. మనం బిగ్ ఇక్కత్ బార్డర్ అని ఒకటి ఉందండి, అది ఆల్రెడీ వీడియో చేసామండి. గత ఒక 10 డేస్ బిఫోర్ గా చేసాము. ఇంకా అడుగుతూనే ఉన్నారండి ఆ శారీస్. ఇది స్మాల్ అనమాట. దానికి దీనికి ఒక 100 రూపీస్ వేరియేషన్ ఉంటుందండి కాస్ట్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. చాక్లెట్ విత్ క్రీమ్ అండి ఇది. ఇది sea green with light mango colour combination అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. మ్యాంగోని లైట్ చేసామన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్ చూడండి. అంటే లైట్ గంధం కలర్ టైప్ లో కనిపిస్తుందండి ఇది. లైట్ మ్యాంగో కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం దాదాపుగా ఈ mangalagiri pattu స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ లో ఎబో 40 షేడ్స్ చూపించామండి. దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 1400 రూపాయలు పడుతుంది. మనం 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. సో ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఎప్పుడు మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీకు, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.